హాయ్ అండి, నమస్తే. నేను మీ నాగలక్ష్మిని. Welcome back to Ismart srisailam ruchulu. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ చాలా సింపుల్ టేస్టీ వంకాయ ఫ్రైడ్ రైస్ అయితే చూపించబోతున్నాను. ఈ పొడి ఒకటి చేసి పెట్టుకుంటే చాలండి, చిటికలో చేసేసుకోవచ్చు. ఇది లంచ్లో కానీ డిన్నర్ కానీ లేదా పిల్లలకి క్యారేజ్ బాక్స్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. వీడియో అయితే చూసేయండి. ముందుగా వంకాయ ఫ్రైడ్ రైస్ కోసం అయితే ఒక బాండీలో ఒక స్పూను పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ కందిపప్పు, అర టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసి ఇలా దూరగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఇలా ఫ్రై చేసిన తర్వాత అయితే అర టీ స్పూన్ నువ్వులు వేసుకున్న తర్వాత ఇలా చిన్న మంట మీద మనం కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత అయితే 4-5 ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. మీరు రైస్ ఎంత తీసుకుంటున్నారో దాని క్వాంటిటీ అయితే చూసుకొని వేసుకోండి. నేనైతే కప్పు రైస్కి అయితే కొలతలు అయితే చెప్తున్నానండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 5 నిమిషాలు ఆగి చల్లారిపోయిన తర్వాత అయితే ఇలా మిక్సీ జార్లో వేసి మిక్సీ అయితే పట్టేసుకోవాలి. పట్టుకునే ముందు 5-6 వెల్లుల్లి రెబ్బలు, 4-5 కరివేపాకు రెబ్బలు, చిన్న నిమ్మ చెక్కంతా ఇలా చింతపండు అయితే మిక్సీలో వేసేసి మిక్సీ పట్టేసుకోవాలండి. నేనైతే కప్ రైస్కి ఇలా 4 వంకాయలు అయితే తీసుకున్నానండి. తీసి కట్ చేసి పెట్టుకున్న తర్వాత అయితే బాండీలో ఒక స్పూను నూనె అయితే పోసుకున్నాను. పోసుకున్న తర్వాత ఫస్టే కట్ చేసి పెట్టిన వంకాయలు కూడా ఈ నూనెలో వేసేసుకోవాలి. వేసిన తర్వాత వంకాయలు వేగడానికి మాత్రమే సాల్ట్ వేసుకున్నాను. వేసి ఒకసారి అయితే ఇలా కలిపేసాను. మూత పెట్టి చిన్న మంట మీదే మగ్గనివ్వాలి. ఇది మగ్గే లోపల ఫస్టే వేయించి పెట్టిన పప్పులన్నీ ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. కొంచెం బరగ్గా ఉండాలి, మరి ఫైన్ పేస్ట్ అయితే చేసేసుకోవద్దండి. ఒక్క నిమిషం వంకాయలు అయితే వేగిన తర్వాత అయితే చూడండి ఇలా వేగే కదా, మెత్తగా అయిపోకూడదు, వంకాయలు వేగాలి. ఫస్టే గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి ఒక స్పూను వేసి అయితే వంకాయలకి పట్టేలాగా బాగా కలుపుకుంటున్నాను. ఒక స్పూను పచ్చి కొబ్బరి తురుము అయితే వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి తురుము లేదంటే ఎండు కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు. మసాలా పచ్చి కొబ్బరి ఈ వంకాయ ముక్కలకు బాగా పట్టిన తర్వాత అయితే ముందే ఉడికించి పెట్టిన ఇలా రైస్ అయితే వేసేసుకుంటున్నాను. మిక్సీ పెట్టిన మసాలా దినుసులు కూడా పౌడర్ వేసేసుకుంటున్నాను. నేనైతే మిక్సీ పెట్టుకున్న పౌడర్ మొత్తం ఈ కప్పు రైస్కి వాడేసాను. తగినంత సాల్టు, అదే మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే వేసుకోవాలి. వంకాయలకి సరిపడా సాల్ట్ అయితే ఫస్టే వేసేసాను. అయితే రైస్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అర టీ స్పూన్ నెయ్యి కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి లాస్ట్లోని. నెయ్యి యాడ్ చేసిన తర్వాత అయితే మొత్తం బాగా కలిసేలాగైతే కలిపేసుకోవాలండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడాను. లంచ్ బాక్స్కి కానీ లేదా డిన్నర్కి కానీ, లేదా మనకి కూరలు ఎన్ని ఉన్నా ఒక్కొక్కసారి తినాలనిపించదు కదా, లేదా ఏదన్నా కూర లేనప్పుడు కానీ ఇలా చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది, నోటుకు కూడా చాలా బాగా అనిపిస్తుంది. హాయిగా కూరలు కలుపుకునే పని లేకుండా ఇలా చేసి పెట్టామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్ తిరిగి తాకుండా స్కూల్లోనే ఖాళీ చేసి తిరిగి తెస్తారు. లంచ్ బాక్స్ కానీ పెడితే చాలా చాలా బాగుంటుంది. ఫ్రైడ్ రైస్లు చాలా రకాలు ఉన్నాయి, కానీ ఇలా వంకాయతోని ఫ్రైడ్ రైస్ అయితే చేసి చూడండి ఒకసారి, మీకు కూడా నచ్చుతుంది, పొట్టకి హాయిగా ఉంటుంది. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీరు మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మీకు అలా కుదిరింది నాకు కామెంట్ పెట్టండి. వీడియోకి లైక్ కొట్టి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ మాత్రం కొట్టడం మర్చిపోద్దు.